కృతజ్ఞతలు. అట్లాగే ఏంటంటే నేను వాస్తవాన్ని 10th వరకు చదువుకున్నా, ఇంటర్మీడియట్ చదువుకున్నా, నైట్ పూర్లా నేను 96లో అమలు పని చేసుకుంటే అమలు పని చేసి చిన్న వినుపం వింటున్నా, అమలు పని చేస్తున్నా ఊర్లో అమలు పని ఇంటర్మీడియట్ చదువుకుని అమలు పని చేస్తుంటే ఆ యాదగిరి నాకు అన్నలాగా పరిచయం అయ్యి నా ఊరికి వచ్చి, మామ ఇంత చదువుకుని నీ ఊర్లో ఎట్లుంటావు నువ్వు, ఇటు ఉండే కరెక్ట్ కాదని చెప్పి తీసుకొచ్చి దండోర్లో తీసుకొచ్చి ఉద్యమం పెట్టి ఆఫీస్ ఓపెన్ చేసి నేను 2006 వరకు నాకు ఉద్యోగం పని చేసిన. అప్పుడు ఒక సర్పంచ్ అవకాశం వచ్చింది. అప్పుడు అలారం రత్న గుర్రాల సేన అందరూ చేసి అందరూ ఒక్కటే ఒక బ్యానర్ పని చేసినాం మేము. నాకు సర్పంచ్ అవకాశం వచ్చింది. అయినా సర్పంచ్ పేరు పెడితే సర్పంచ్ అంటే కరప నా లెటర్ ప్యాడ్ మీద ఎంఆర్పీ జిల్లా కార్యదర్శి, నేను మండల ప్రెసిడెంట్ చేసిన, జిల్లా కార్యదర్శి చేసిన. ఇప్పుడు కూడా విన్నట్టుకుంటూ మీకు ఉద్యోగ అవకాశాలు చెప్తాను ఈ ఆశలో ఉన్నాను. అన్న యాదగిరి అన్నగారుగా పోయి నాకు అల్లుడుగా వరుస వలసింది. నాకు ఆయన ఫస్ట్ గురువు మాత్రం యాదగిరి నాకు నా గురువు. ఆయన కొన్ని ఇచ్చిన అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు.
సీనియర్ నాయకులు మాసాయిపేట యాదగిరి గారు, జాతీయ నాయకులు. ఆయన మొదటి నుంచి ఎంఆర్పిఎస్లో.
తనకున్న బాధలు కడుపుల దాసి నలుగురి మేలు కోరే పల్లెకు పోదాం పదమ్మో, మనసు గల్ల మా మాదిగ పల్లెకు పోదాం. కోసిన ఆవు కొవ్వు బర్రలే ఆభరణాలై మెరిసినాయిరా, ఆభరణాలై
మెరిసినాయిరా, ఆభరణాలై మెరిసినాయి,
కోసిన ఆవు కొవ్వు బర్రలే ఆభరణాలై మెరిసినాయిరా,
ఆభరణాలై మెరిసినాయిరా, ఆభరణాలై మెరిసినాయిరా,
ఒట్టి తునకల గంధం తాడే తోరణాలై వెలిసినాయిరా.
ఆభరణాలై మెరిసినాయిరా.
జై మాదిగ. జై బుడగ జంగాల ఐక్యత, మాదిగ మాదిగ తురుకల ఐక్యత, జై మాదిగ. మనకు కూడా అనుకుంటాను శాతం తెలియదు కదా, అదే మనకే. జై పటేల్,
జై అంటారు పటేల్ అంటే.
జై మాదిగ, జై బుడగ, జై బుడగ జంగాల్. అరే అదే మొట్టమొదటిసారి ప్రథమ శ్రేణి నాయకత్వంలో 1994 నుంచి భుజానికి వేసుకొని ఉద్యమాన్ని ఊరూరా ఉధృతం చేసినటువంటి మా అన్న దూరంకి వచ్చాడు, జోగిపేటకి వచ్చాడు. జోగిపేటకి ఎక్కించి ఇక్కడికి వచ్చాడు. అన్న మీటింగ్ ఉందంటే మల్లారం రత్నన్న గారు వేదిక మీద రావాల్సిందిగా సహృదయంతో స్వాగతం తెలియజేస్తా ఉన్నాను.
దగ్గర మెనుపూరు మీకు తెలుసు అక్కడ. అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి మాదిగ ఉద్యోగ సమైక్య రాష్ట్ర కార్యదర్శి అన్న చేపర్తి యాదగిరి అన్న వేదిక మీద రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడు, మన పక్కకే చెట్టిపల్లి, ఆ ఊరిలో నిజంగా ఆ చెట్టిపల్లి చిన్న పల్లె అయినా ఒక ఉద్యమ వీరుని అన్నది ఆ వీరుడే గొప్ప సేపులన్న వేదిక మీద రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ మాదిగ మహిళా సమైక్యత నా ఊరు నుంచి, మన ఊరు నుంచి నేను ప్రాతినిధ్యం వహించాలి, మాదిగ జాతికి న్యాయం చేయాలి, మందకృష్ణ మాదిగ అడుగుజాడలు నడవాలని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి చెల్లె గుడ్డి శోభ మాదిగ గారికి వేదిక మీద రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మాదిగ విద్యార్థులను సంఘటితం చేయాలి, మాదిగ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పేసి ఇదే ఊరు నుంచి మాదిగ విద్యార్థి సమాఖ్య జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నటువంటి తమ్ముడు ఒక్క వినోద్ మాదిగ వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జాతి కోసం తపన పడే మా అన్న, నాకు వరుస మామయ్యడు, వెల్దుర్తి మండలం దర్బారు మాజీ సర్పంచ్ జాజాల వెంకట మాదిగ వేదిక మీద రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎక్కడన్నా మాదిగలకు అన్యాయం జరిగిందంటే మాది ఉపకులాలకు, డక్కలకు, సింధులకు, బుడిగ జంగాలకు అన్యాయం జరిగి సురకత్తుగా పనిచేసేటటువంటి మా అన్న మాది ఎంప్లాయీస్ ఫెడరేషన్ నాయకుడు నాగకృష్ణ వేదిక మీకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అన్నది ఎంఆర్పిఎస్ నాయకుడిగా అంతకుముందు తెలంగాణ వేదిక మీకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా దాతరపల్లి నుంచి మల్లేశమన్న వేదిక మీకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా నరసింహన్న కూడా వేదిక మీకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బుడగ జంగాల హక్కుల పోరాట సమితి నుంచి జాగీరన్న, నరసింహన్న వేదిక మీకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా మధ్యలో ఉన్న ఎవరిని తిట్టేది కాదు, కానీ అప్పుడప్పుడు మనకు కొన్ని వస్తుంటాయి.
Thank you. Thank you.
దలుచుకోలేదు, ఇక్కడ టైం కూడా లేట్
ఉమ్మడి మెదక్ జిల్లా ఆది జాంబవుడు అదే వర్గీకరణ జరిగే అంతవరకు కూడా, చట్టమై చేసేంత వరకు కూడా నాయకత్వం అంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. Thank you, ధన్యవాదాలు.
ఆత్మీయంగా ఆటకులుగా నేను సన్మానం చేయాలనుకున్నా. దయచేసి ముందుగా అన్నగారికి చిన్న చిరు సన్మానం.
ఎంఆర్పిఎస్ నాయకుల త్యాగాలు, ఎంఆర్పిఎస్ నాయకుల త్యాగాలు.
టీచర్ యాదగిరి, మనకి ఉద్యమకారుడు యాదగిరి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీకు క్లుప్తంగా మన చరిత్ర అంతా చెప్పారు. అయితే సాధించడం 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 అంటాడు. చెప్పు, ఏమేమి లాభాలు మనకు?
ఉంటాడు. బుడగ జంగాలను సర్పంచ్ కానీ వార్డు మెంబర్ రానియరు, డక్కలో రానియరు, సింధులు రానియరు, కొలుపులో రానియరు, బయటలో రానియరు, ఎవరు రానియరు. ఎందుకంటే పెద్ద కులపోడు సమాజంలో అంటే మాదిగోడు లేకపోతే మానవుడు. జనం ఎక్కువ ఉంటుంది, లొల్లి ఎక్కువ ఉంటుంది, కాబట్టి అతనే కొడతారు అందరు. కాబట్టి మా బుడగ జంగాల సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏ ఎస్సీల పేరు మీద ఏది వచ్చినా మీ వాట కోసం మీరు ముందుండాలని, మీ ముందుండే క్రమంలో మీకు న్యాయం జరిగే కోసం మా పాత్ర మాకు మేము పోషిస్తాం, మీ న్యాయం కోసం మీ ఎంటుంటామనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ క్రమంలో మరి ఈరోజు మాదిగల విజయోత్సవానికి విచ్చేసినటువంటి ప్రముఖ నాయకులందరికీ పేరు పేరు సమాజం తెలియజేస్తూ, మరి ఎక్కువ సమయం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్ష ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగా. ఒక్కసారి గట్టిగా నుండి తిత్తదికి పోతాం మనం. జై మాదిగా. శంకరయ్యను జై మాదిగా. ఏ శ్రీరామటలే జై మాదిగా, జై మాదిగా, జై బుడగ సంఘం. అరే మనదన్నప్పుడు గట్టిగా అన్నాను కదా జాగీర్ భాయ్. జై బుడగ సంఘం, జై వందలని మాదిగ ఉపకులాల ఐక్యత.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.